ఫోటో కాదు,
వీడియో.
దెబ్బలు చూడ, ముఖం కాదు ఆమె చూడాలి, దెబ్బలు చూడ.
దెబ్బలు సార్ కాళ్ళకు, చేతులకు, తొడలకి.
తొడలకు.
ఉన్నిలేమ్మా, ఉన్నిలే.
బొగురుట్లా
ఆడ కనపడి నీకు వీడియో.
పొట్లుందా?
కాళ్ళు,
సరే ఉన్నిలేమ్మా, చేతులు చూడు.
ఈ కాళ్ళు సార్, కాళ్ళు గదులు, ఈ మోకాళ్ళన్నీ ఇరగ్గొట్టేసినారు.
కాలు
చేతులు, నడుము దెబ్బలు. వంగబెట్టి కొట్టినారు, మెడకాయ ఎంత వంగబెట్టేసి.
ఈయనే ఉండు, దగ్గరికి పోద్దులే, నువ్వు స్టడీగా పెట్టుకో అంతే, అటు పెట్టుకుని దగ్గరికి పోద్దులే.
బొబ్బలు బొబ్బలు వచ్చినాయి మా అమ్మకి.
చేయి చూపి, చేయి చూపి.
కమ్మలు, చెవు కమ్మలు పోయినాయి. నాకు చైన్ చైన్ మెల్ల చైన్ కూడా పోయింది.
నువ్వు మాట్లాడు, చెప్పమ్మా.
కమ్మలు పోయినాయి, చైన్ పోయింది సార్.
నెంబర్ పూకుంటా ఎంపీ కుంట ఎస్ఐ సారు రమ్మంటే పీజీ సార్ పంపించినాడు.
చేసి
వస్తాం సార్ అంటే గేదుకూరు రా లంజముండా అని వచ్చినాడు.
తొడలు
రమ్మంటే ఇంకా రాలేదు నువ్వు అని చెప్పి పైకి పిలుచుకొచ్చినాడు. పైకి పోతానే లాఠీ కట్ట తీసుకొని కొట్టేసినాడు.
దగ్గరికి రా, వినపడాలి దగ్గరికి.
స్వామి దండ పెట్టినా స్వామి కొట్టద్దు స్వామి అంటే మిషన్ మీద పడిపోయింది. ఇచ్చి పట్టుకొని ఈడ్చుకొని తిన్నాడు. నా బిడ్డను కొట్టద్దు స్వామి, నా బిడ్డను కొట్టద్దు స్వామి అంటే
అంటే ఊరు ఇసిపెట్టి పోతానంటేనే వదిలినాడు మిమ్మల్ని.
ఊరు పోతానే వదిలేస్తా అన్నాడు.
ఊరు పోతాను స్వామి, నేను కూడా వెళ్ళిపోతాను.
బాగా కొట్టేసాడు మమ్మల్ని.
ఓకే, నెంబర్పూల్ కుంట కదిరి నియోజకవర్గం నెంబర్పూల్ కుంటలో పోలీస్ స్టేషన్లో ఎస్ఐ పేరు వలీ భాష.
పైకి పిలిచిపోయి నిజంగానే
వీళ్ళను చిన్న మాట మాట అనుకుంటే వీళ్ళని పిలిచికొచ్చి పాత కేసులు తోడతామని చెప్పి ఆడవారు మగవారు అనకుండా ఇష్టం వచ్చినట్టు విచక్ష రహితంగా వాళ్ళను కొట్టి వాళ్ళను
గేట్ వేసినారు సార్, వాకిలి గేట్ వేసేసి.
పశువుల్లాగా కొట్టాడు. అసలు మీరు పోలీసులేనా లేకుంటే రక్షక భటులా లేకంటే రాక్షసులా? వెంటనే ఆ వలీ భాషను, ఎస్ఐ వలీ భాషను రిమూవ్ ఫర్ ది సర్వీస్, ఉద్యోగం నుంచి తొలగించి బాధితులకు న్యాయం చేయాలని బీసీ సంక్షేమ సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం.
సార్ మహేష్ సార్ కూడా, మహేష్ sir,
లేదంటే ఆ స్టేషన్ ముందే ధర్నాకు దిగుతామని కూడా హెచ్చరిస్తున్నాం. మాట్లాడి
SI sir, Ramana sir, Moula sir అందరూ వాళ్ళు అనుకూలంగా ఉన్నారు సార్. మాకు మేము బజార్లోకి పోవాలంటే భయం అవుతుంది మాకు. బస్ స్టాండ్ పోవాలన్నా ఎక్కడికి పోవాలన్నా చిన్న గోవసలు పైకి ఎత్తిపి కొట్టేస్తారు సార్. రౌడీ కింద మాకు మమ్మల్ని ఊర్లో ఊరే
ఊరు నుంచి పోతే కానీ మనం వదలము.
ఊరు ఊరు వదిలిపోతే ఇస్తాను.
కొట్టేస్తారు. రమ్మన్నాడు, పైకి ఎత్తిపి కొట్టేశాడు సార్. నా ముళ్ళు మీద బట్టలు కూడా లేకుండా కొట్టేశాడు.
ఏం పైకి బొమ్మ నాయన చేస్తాను.
ఎక్కడంటే ఆడ పట్టుకొని కొట్టినాడు సార్, ఈడ్చేసి కొట్టినాడు సార్.
పైకి బొమ్మ అంటే వైపు అక్కడే తీసుకుని
పారిపోతున్నా కూడా మమ్మల్ని వదిలిపెట్టలేదు సార్. మాకు పైనంటే వస్తాన్నా పరిగెత్తాన్నా కూడా యాడికి లంచా పోతున్నావు నువ్వు, పరిగెత్తున్నావు నువ్వు, ఎక్కువ నీకు కాల్చిపాదింగా సార్ చెప్పు వానికి, నువ్వు పోతావా పో ఊరు ఇసిపెట్టాను అన్నాడు.
ఎత్తకంగా లంచ్ అంటారు.
మేము ఇల్లు కట్టుకున్నాం, ఎక్కడ సార్ స్వామి.
పటాల సమయ పటాల. దండం పెట్టినాం. నీకు తన్నాడు తన్నని
ఊరు కట్టుకునే ఎక్కడా పోతుంటాడు. లంచా వాడిని పంపిస్తావా పంపివా అంటాడు వాడు.
నువ్వు దెబ్బలు తట్టుకోలేవు స్వామి, పరిగెత్తండి మిషన్ మీదకి జుట్టు పట్టుకొని తలాలు పట్టుకొని ఈడ్చుకుంటూ వస్తున్నాడు.
అందుకే మా ఓనికి సావు కొట్టేసాడు సార్, సావు నా బిడ్డను సావు కొట్టేశాడు సార్, సావు కొట్టేశాడు. మెడకాయ మీద తలకాయ మీద తలకాయ మీద కొట్టేశాడు.
తొడల మీద కూర్చొని కొడతాడు. తొడల మీద కూర్చొని.
మా Ramana sir, Maya sir, SI sir అయితే ఊపేసినాడు సార్ నన్ను. అయితే చేతులు అయితే ఇరిగిపోయినాయి సార్ నాకు. నాకే ఇట్లా చేయాలి సార్, మేము ఏం చేసినాం సార్ మేము?
మౌలా సార్ కూడా కరెక్ట్ అంతా వాళ్ళే.
అంతా వాళ్ళే సార్ లోకల్లో.
కాబట్టి మన హోమ్ మినిస్టర్ అనితా గారి వరకు చేరే వరకు ఈ వీడియోని షేర్ చేయండి.
మా మేడంకు న్యాయం చేయండి స్వామి.
బాధితులకు న్యాయం చేయకపోతే ప్రజా ఉద్యమం లాగా ఎన్పి కుంట పోలీస్ స్టేషన్ ముందు ధర్నాకు దిగుతామని కూడా హెచ్చరిస్తున్నాం. దీనిపైన ఎస్పీ గారు తొందరగా చర్యలు తీసుకోవాలని కూడా విన్నవించుకుంటున్నాం. లేదంటే కనుక స్టేషన్ ముందే ధర్నాకు దిగుతామని కూడా హెచ్చరిస్తున్నాం.
దిగుతాం, ధర్నా దిగుతాము.
పదే పదే చెప్తున్నాం. ప్రతిసారి మీరు ఊరు వదిలి వెళ్ళిపోకుంటే కాల్ చేస్తానంటున్నాడంట. లేదంటే కనుక మీరు ఊరు వదిలి వెళ్తేనే ఊర్లో ఉండకూడదు, మీరు ఊరు వదిలి వెళ్ళిపోవాలి అని హుకుం జారీ చేస్తున్నా అంట. మరి ఆయనకు వీళ్ళు ఏం తప్పు పని చేశారని ఊరు వదిలిపోవాలి?
మేము ఆ మాటకే సార్
మీదన్నా ఉద్యోగం సంవత్సరానికి 2 నెలలకు ట్రాన్స్ఫర్ అయిపోతారు. వీళ్ళు పుట్టిన ఊరు, నివాసం, ఈ సొంతం ఇండ్లు, వాళ్ళు ఎందుకు ఊరు వదిలి వెళ్ళిపోవాలి? ఏమన్నా వాళ్ళు ఏమైనా ఉగ్రవాదులా? ఎస్ఐ వలీ భాషా గారిని వెంటనే సస్పెండ్ చేయాలి, లేదంటే సర్వీస్ ఫర్ the remove చేయాల్సిందే. ఉద్యోగం లేకుండా చేస్తే తప్ప ఇలాంటి రాక్షసుల్ని బాధితుల నుండి కాపాడిన వాళ్ళు అవుతారు. ఆ వలీ ఎస్ఐ వెంటనే సస్పెండ్ చేయాలని కూడా
చేయాలి సార్. సస్పెండ్ చేయకపోతే మేము ఏదైనా తీసి చచ్చిపోతాం, ఏదైనా తీసుకొని.
మేము కోరుతున్నాం. ఒకవేళ ఎస్ఐ వలీని గారిని, ఎస్ఐ వలీ సాబా
మేమైతే పోకంటే
ఏం పేరు ఆయన పేరు?
వలీ భాషనా, ఎస్ఐ వలీ భాష ఎన్
తొలి భాష.
ఏమా
నెమ్మర్కులకుంట కదా, నెమ్మర్కులకుంట పోలీస్ స్టేషన్ ఎస్ఐ వలీ భాషను సస్పెండ్ చేయకుంటే వీళ్ళు ఆత్మహత్య చేసుకుంటామని కూడా చెప్తున్నారు.
ఎవరే?
చచ్చిపోతాం సార్.
వీళ్లకు బాధితులకు వెంటనే న్యాయం చేసే వరకు మేము దీని విషయాన్ని వదలము.
మాకే
ఎమ్మెల్యే గారు కూడా వచ్చి వెళ్ళారంట. మాకు న్యాయం చేసే విధంగా ఎమ్మెల్యే గారు కూడా ముందుకు వెళ్ళాలని కూడా వారిని హెచ్చరిస్తున్నాం. అలాగే వాళ్ళని కూడా విన్నవించుకుంటున్నాం ఎమ్మెల్యే గారిని కూడా.
మాకు సాయం చేయండి సార్.